పాండు గంగాధర్తో ఇలా అంటూ ఉంటాడు. ఏంట్రా గంగాధర్ ఇది, అమ్మను కాపాడిన గంగ అమ్మని చంపాలని అనుకుంటుందని నువ్వు ఎలా అనుకుంటున్నావురా? నువ్వు ఒక్కసారి ఆలోచించరా, గంగ అమ్మని చంపాలని అనుకోదురా, ఎందుకు ఇలా జరిగిందో ఒకసారి ఆలోచించు అని చెప్పి పాండు గంగాధర్తో అంటూ ఉంటాడు. అది విని గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటాడు. సరేలేరా, అయితే నేను ఇప్పుడు గంగ ఏ తప్పు చేయలేదని నమ్ముతాను. గంగ ఎలాంటి తప్పు చేయలేదని గంగతో మళ్ళీ కలిసి నేను నా లైఫ్ని స్టార్ట్ చేస్తాను. అలాగైతే అమ్మ మళ్ళీ మనకి తిరిగి వస్తుందా? అమ్మ ఆరోగ్యం ఇప్పటికిప్పుడు నయమైపోతుందా? గంగతో కలిసి నేను ఉంటే, గంగతో కలిసి నేను బ్రతికితే, గంగతో పాటు కలిసి జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటే అమ్మ ఆరోగ్య పరిస్థితి మళ్ళీ యథాస్థితికి వస్తుందా? ఇదంతటికీ కారణం గంగ కాకపోతే ఇంకెవరు అని చెప్పి అంటాడు. అది విని పాండు, గంగ, అక్కడ ఉన్న శ్రీలక్ష్మి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ గంగాధర్కి ఇంకెప్పటికీ అర్థమవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక గంగ అయితే ఇంకా చాలా బాధపడుతుంది. గంగాధర్ మాత్రం ఇప్పుడు నేను గంగతో కలిసి ఉంటే అమ్మ మళ్ళీ మనకి తిరిగి వస్తుందా, మళ్ళీ అలాంటి పరిస్థితి అప్పుడు ఉన్న పరిస్థితే వస్తుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే ఇతను ఇక మారరు, ఇతనికి ఇంకే ఇప్పటికీ అర్థం కాదు అని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. అది వినగానే పాండు కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గంగాధర్ అయితే వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ వాళ్ళ అమ్మ గురించే బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇతను నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోరని చెప్పి అనుకుంటుంది. Please subscribe.